నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకులు పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ రాష్ట్ర ఆంధ్ర అధ్యక్షులు పోతురాజు టోనీ బాబు ఆధ్వర్యంలో జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను మూడో రోజు 10వ తరగతి చదువుతున్న ఎస్సీ హాస్టల్ బాలికలకు హాస్టల్ నందు పరీక్ష ప్యాడ్, బుక్స్, పెండ్లు పంపిణీ చేయడం జరిగింది.
మూడవ రోజు 10వ తరగతి చదువుతున్న ఎస్సీ హాస్టల్ బాలికలకు హాస్టల్ నందు పరీక్ష ప్యాడ్స్, బుక్స్, ప్యాడ్లు పంపిణీ చేశారు. నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకులు పోతురాజు టోనీ బాబు మాట్లాడుతూ జనసేన పార్టీ పుట్టి 12 సంవత్సరాలకు అడుగు పెడుతున్న సందర్భంగా 5 రోజు వేడుకలను నెల్లూరు జిల్లాలో ఘనంగా నిర్వహిస్తామన్నారు. పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి ఎందరో పార్టీ కొరకు కష్టపడ్డారు. ఎందరో శ్రమకోర్చి పార్టీని ముందుకు తీసుకుపోవడం జరిగింది. అటువంటి వారిని గుర్తించి పార్టీ ఉన్నతమైన బాధ్యతలు పార్టీ అప్పు చెప్తోంది. ఖచ్చితంగా ఈ 5 రోజుల వేడుకల్లో అందరం చేయి చేయి కలిపి ప్రతి పేదవాడికి జనసేన పార్టీ సిద్ధాంతాలను, జనసేన పార్టీ ఏం పనులు చేస్తుందని తెలపాలంటూ ఈ సందర్భంగా తెలియజేస్తున్నామన్నారు.
అన్న నమస్కారం. నా పేరు టోనీ బాబు, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని, రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ అధ్యక్షుడిని. ఈరోజు 10వ తరగతి ప్రిపేర్ అవుతున్న పిల్లలకి ఈ పరీక్ష అట్టలు, బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. జనసేన పార్టీ అధ్యక్షులు వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు, మన పౌరశాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు పిలుపు మేరకు ఈరోజు జిల్లాలో ప్రతి స్కూల్స్లో అంటే హాస్టల్ చదువుతున్న పిల్లలకి ఇవి పంపిణీ చేయాలని మనోహర్ గారు పిలుపునిచ్చారు. అందులో భాగంగా రాష్ట్రమంతటా ఈరోజు, రేపు, ఎల్లుండి ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చెప్పేది, జనసేన పార్టీ పుట్టి రేపు 14వ తేదీకి 12 సంవత్సరాలు అడుగు పెడుతున్నాం. ఆ సందర్భంగా నెల్లూరు జిల్లాలో 5 రోజులు వారోత్సవాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఈ బిడ్డలకు ఇవ్వడం జరిగింది. ఈ బిడ్డల్ని బాగా చదివిస్తున్న టీచర్లకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పోయినసారి కూడా ఇక్కడ పిల్లలకి వచ్చి నేను
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.